హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ కేవలం కొలత బ్లౌజ్తో అసలు ఎలాంటి కొలతలు లేకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదేవిధంగా కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి కొలత blouse same as it is కొలతలు అయితే తీసుకోవాలి, ఎలాంటి చేంజెస్ అయితే లేవు. ఓకేనా. ఇప్పుడు దీనికోసం వన్ మీటర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాను, వాటర్లో నానబెట్టి ఐరన్ చేసి తీసేసుకున్నాను. కింద కరెక్ట్గా లేదు కాబట్టి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి కింద ఒక లైన్ తీసేసుకొని ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ అనేది కింద ఉంటుంది కదా, అక్కడి వరకు పొడుగు అనేది నోట్ చేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా పైన. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే భుజం దగ్గర కుట్టు వేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని కింద తీసుకోవాలి. ఇదేం కొలత, మన నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఈ దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఏ సైజు వాళ్ళకైనా, ఎందుకంటే మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా అందుకోసం. నెక్స్ట్ అదే విధంగా పెట్టేసుకొని బ్లౌజ్కి ఇక్కడ మధ్యలో ఇక్కడ ఎంత ఉందో అంత తీసేసుకొని దానికంటే పావించి తీసుకోవాలి. ఈ పావించి ఎందుకోసం అంటే కుట్టు కోసం. నెక్స్ట్ అదే విధంగా సైడ్ జాయింట్స్ దగ్గర ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దానికంటే ఒక పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకోసం, చేతులు జాయిన్ చేసినప్పుడు పావించి లోపలికి వస్తుంది కదా అందుకోసం. ఇప్పుడు సేమ్ అదే ప్లేస్లో చెస్ట్ కొలత అనేది నోట్ చేసుకోవాలి. ఇంతకుముందు పెట్టుకున్న మార్కింగ్కి స్ట్రైట్గా చేతులు జాయిన్ చేసిన ప్లేస్, చేతులు కింద జాయిన్ చేసిన చంక భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఇలా కొంచెం లాగి పట్టేసుకోండి. బాగా లాగొద్దు, నార్మల్గా లాగి ఇలా అడ్డం గీత గీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత రెండించులతో ఇంకొక లైన్. ఇక్కడ చూడండి మనకి స్ట్రైట్గా వచ్చిందా, రాలేదు, క్రాస్ వచ్చింది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉంది, నడుము తక్కువ ఉంది కాబట్టి ఇలా క్రాస్ వస్తుంది. ఎలా వస్తే అలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పటి వరకు మనం ఏమైనా చేంజెస్ చేసినామా, ఏం చేంజ్ చేయలే. ఇక్కడ మన అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, పావుదకు పది ఇంచులు, అంటే నలభై ఇంచుల కంటే కొంచెం తక్కువ వస్తుంది. ముప్పై నుండి నలభై ఇంచుల నడుము కొలత వస్తే ఫుల్ షోల్డర్ ఐదున్నర, నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసుకోండి. ఇక్కడ నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ కింది నుండి రెండు ఇంచులు తీసేసుకొని సైడ్కి ఒక పావించి చేసుకుంటాం కదా, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ కాబట్టి సైడ్కి పావించి తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ రౌండ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే మనకు అక్కడ ఎంబ్రాయిడరీ ఆల్రెడీ చేసి ఉంది కదా. ఇక్కడ చంక మార్కింగ్ అయితే చేసేసుకుందాం చూడండి. చంక కోసం కిందికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ ఆల్రెడీ లైన్ ఉంది కదా, ఈ లైన్కి మ్యాచ్ చేసుకొని ఈ ప్లేస్లో మూల దగ్గర ఒక వన్ పావు ఇంచు ఉండే విధంగా ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అది కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంకతోని కొలుచుకోవాలి. ఓకే, ఇదిగోండి భుజం కుట్టు దగ్గర నుండి కరెక్ట్గా ఇక్కడ మనకి పోగులాగా ఉంటాయి చూడండి, అది కొలుచుకుందాం. మరి కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చూద్దాం చూడండి.
సో ఎప్పుడు కూడా ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా అయితే చెక్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు అక్కేమైన చిన్న, మా సైజ్ చిన్నగా, మా సైజ్ పెద్దగా అని అనాల్సిన అవసరం లేదు. ఏ సైజ్ వాళ్ళైనా కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేసుకోవాలి అనుకుంటే కరెక్ట్గా అయితే కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు మన చంక కొలత, మన మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. సో మ్యాచ్ కాలేదనుకోండి, కింద ఉన్న లైన్ కొంచెం పైకి కానీ కిందికి జరు జరుపుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ కోసం ఇంతకుముందు అక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, భుజానికి స్ట్రైట్గా డాట్స్ అయితే వేసేసుకోండి. పొడుగు మూడు నుండి నాలుగు ఇంచులు తీసేసుకోండి. సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ డాట్ స్టిచ్ చేసిన దగ్గర నుండి ఇటు సైడ్కి క్రాస్లో ఒక పావు ఇంచ్ డిస్టెన్స్తో స్టిచ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు ఇంకో సైడ్, ఒక సైడ్ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇంకొక సైడ్ క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. కిందికి స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పైపింగ్ చేసేటట్టుంటే పావించుతో మార్కింగ్ చేసేసుకోండి. పావించుతోని మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మన కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మెజర్ చేసుకోవాలి, ముందు సైడ్ ఎప్పుడు తీసుకోవద్దు. ఓకే, ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. కుట్టు దగ్గర నుండి ఇలా పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకొని దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కుట్టు కోసం. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత పొడుగు లైన్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి ఎవరికైనా జస్ట్ మూడున్నర ఇంచులు అనేవి మనం ఫింగర్తోని ఒక మన చూపుడు వేలు ఫింగర్ ఉంటుంది దానంతా పెట్టేసుకోండి, సరిపోతుంది. అక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం, చంక భాగంలో. ఇప్పుడు మన వెనకాల బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది అనేది ఒకసారి చూడండి. ఇక్కడ ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు అట్లా వచ్చింది. అక్కడ ఎంత వస్తే అంత ఇక్కడ తీసుకోవాలి. తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, తొమ్మిది అనేది పొడుగు లైన్ పైన, జీరో అనేది డౌన్ పైన తీసుకోవాలి. ఇప్పుడు ఈ టూ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎంత తీసుకోవాలి loose, one and half inch కానీ టూ ఇంచెస్ కానీ తీసేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి జస్ట్ ఇలా కర్వ్ లాగా మార్క్ చేసేసుకోండి. మీకు రావట్లేదంటే ఒకటికి రెండు సార్లు డ్రా చేసిండ్రు అనుకోండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ ఇదిగోండి మళ్ళీ ఇంకొక లైన్ కూడా లోపల హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ తీసుకున్నా, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం లోతు అనేది తీసేది ఎక్కడ ఉండాలి, ఫ్రంట్ సైడ్లో. లోతు తీయండి, వెనకాల సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు వెనకాల భాగము ముందుది కట్ చేసుకున్న తర్వాత, సారీ వెనకాల భాగం చేతులు కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ది ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే క్లాత్ ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకున్నప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వస్తాయి. ఇలా ఈ వెనకాల భాగంని బొద్దు పార్ట్కి స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్ అంటాం. కానీ ఇలా క్రాస్లో తీసుకోవాలి, ఎందుకంటే మనం హండ్రెడ్లో నైంటీ నైన్ బ్లౌజెస్ క్రాస్లోనే కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు నేను చూపించిన విధంగా క్రాస్లో పెట్టేసుకోండి. ఇక్కడ మనకి నెక్ మార్కింగ్ చేసిన లైన్ ఉంది కదా, ఆ లైన్ బొద్దు పాట దగ్గర పెట్టేసుకొని సెట్ చేసేసుకోండి. ఒకవేళ మీకు సరిపోవట్లేదు అనుకుంటే జాయింట్స్ అయితే పడతా ఉంటాయి. సో సేమ్ యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా అయితే ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఒక నెక్ ఒకటి మార్క్ చేసుకోలేదు, ఎందుకంటే వెనకాల నెక్ డీప్ ఉండి ఫ్రంట్ నెక్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం జస్ట్ నార్మల్గా అయితే తీసేసుకోండి.
ఇప్పుడు ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం.
ఇక్కడ భుజం జాయిన్ చేసినాం కదా, ఆ భుజం జాయిన్ చేసింది ఇక్కడ పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోండి. మనం తీసుకున్న హుక్స్ బట్టి ఇక్కడ లైన్ వరకు ఇలా స్ట్రైట్గా తీసుకొని ఒక పావించి పైకి తీసేసుకోండి. ఇలా తీసుకుంటే ఇది వచ్చేసి మనకి నెక్. నెక్ కోసం ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. సైడ్కి ఇలా పావించి ఎక్స్ట్రా తీసుకొని మనం నెక్ అయితే మార్క్ చేసేసుకుంటాం. కాకపోతే దీనికైతే అంత అవసరం లేదు, జస్ట్ నార్మల్గా అయితే డ్రా చేసేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ ఒక సైడ్ నెక్ వచ్చి ఇంకో సైడ్ రాదు కదా, అందుకోసం ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు కింది వరకు తీసుకోవద్దు. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, అది ఎక్కడ జాయింట్ చేసి ఉందో అక్కడ వరకు తీసుకోండి. ఎక్కడ వరకు కుట్టు ఉందో తీసుకొని దానికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక half inch, shape belt stitch చేసినప్పుడు హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో ఇక్కడ నుండి ఇప్పుడు చే ఇక్కడ కూడా షేప్ బెల్ట్ ఎక్కడి వరకు జాయిన్ చేసినామో అక్కడ వరకు తీసుకోండి. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోండి కుట్టు కోసం. ఒకవేళ ఫోర్త్ డాట్ కూడా అవసరం అనుకుంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఇలా డాట్ అయితే కనబడుతుంది. భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు తీసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఏ సైజ్ వాళ్ళకైనా ఇలా తీసుకోండి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ టైట్ అవుతుంది అంటే కొంచెం కిందికి తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ లూజ్గా ఉంటుంది అంటే కొంచెం పైకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ లైన్ పైన ఈ షే మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది తీసుకోండి. స్టార్టింగ్ ఒక పావించి వదిలేసేయండి కుట్టు కోసం. కుట్టు కోసం పావించి వదిలేసి ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎక్కడుందో తీసేసుకొని ఇటు ఒక వన్ ఇంచ్ అటు ఒక వన్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటినీ కలిపేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, సో ఎవరికైనా ఇదే మెథడ్. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే కింద సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసుకొని ఇలా క్రాస్ అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా డాట్స్ మార్కింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ డాట్ దగ్గర పొడుగు వచ్చేసి ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచులు తీసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు బాగా ఎక్కువ ఉందనుకోండి మూడు ఇంచులు తీసుకోవాలి, లేదంటే రెండున్నర ఇంచులు తీసుకుంటే ఎవరికైనా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మెయిన్ డాట్. ఈ ఒక్క డాట్ సెట్ అయింది అనుకోండి ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ సెట్ అవుతుంది. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి సైడ్ ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నేను అక్కడనే మార్క్ చేసిన కదా, ఒక హాఫ్ ఇంచ్ కింద డాట్ అనేది స్టిచ్ చేసేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది సెకండ్ డాట్ అనేది. ఇప్పుడు ఈ రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ ప్లేస్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అంటే తీసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ హ్యాండ్స్కి కూడా లో చంక భాగంలో లోతు అనేది తీసేసుకోవాలి. చేతులకు లోతు తీసినాం కదా, సేమ్ అదేవిధంగా చంక భాగంలో కూడా లోతు అనేది తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అదేవిధంగా దీనికి షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే కింద బొద్దుపాటు ఉంది కదా, ఇది అవసరం లేదు, అందుకోసం ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ హుక్స్ కాజా sorry main fabric lining join చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకొని హెచ్ అని రాసుకోండి, అంటే హుక్స్ కాజా పట్టి సైడ్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకోండి. ఆ తర్వాత ఈ డాట్ అంతా లోపలికి పోతుంది కదా, డాట్ అంతా లోపలికి పెట్టేసుకొని ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇది సైడ్ జాయింట్ సైడ్, హుక్స్ కాజా పట్టి సైడ్ సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేసుకున్న తర్వాత సేమ్ కొలత బ్లౌజ్తోని మెజర్ చేసుకోండి. ఇక్కడ హుక్స్ కాజా పట్టి సైడ్ షేప్ బెల్ట్ పొడి ఎంత ఉంది సేమ్ అంతే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అదేవిధంగా చాలామంది ఇట్లనే తీసేసుకుంటారు, కానీ ఈ పాయింట్ దగ్గర తీసుకోరు. ఇదేంటంటే మెయిన్ డాట్, మెయిన్ డాట్ దగ్గర కూడా దీని యొక్క పొడుగు ఎంత ఉందో తీసేసుకోవాలి. ఒకవేళ తీసుకోలేదు అనుకోండి, షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు చూడండి, ఇక్కడ మీరు ఎక్కువ తక్కువ చేస్తే షేప్ బెల్ట్కి ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో షేప్ బెల్ట్ ముడత వస్తుంది అని అనేవాళ్ళు ఇక్కడ అసలు షేపే లేదు చూడండి కొలత బ్లౌజ్కి. సో నేను ఇక్కడ కిందికి డౌన్ చేసుకుంటాను. హుక్స్ కాజా పట్టి సైడ్ మూడున్నర, సైడ్ జాయింట్స్ దగ్గర మూడు, కింద రెండున్నర ఇంచులు తీసుకుంటే ఇలా షేప్ అయితే వచ్చేస్తుంది. ఏ సైజు వాళ్ళకైనా ఈ విధంగా తీసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో షేప్ బెల్ట్ అంటేనే షేప్ని రిప్రజెంట్ చేసేది, అవునా? ఇది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా షేప్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అయిపోతుంది. ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు ఇప్పటివరకు ఏమైనా చేంజెస్ చేసినామా నార్మల్ బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి? ఏం చేంజెస్ అయితే చేయలేదు, నార్మల్గానే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోండి. హ్యాండ్స్కి ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చిండ్రు కదా, ఇది ఎక్కడి వరకు మార్కింగ్ ఇచ్చిండ్రో సేమ్ అదే విధంగా హ్యాండ్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ అనేవి సెపరేట్ సెపరేట్గా కట్ చేసేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసేసుకోండి. కొత్త వాళ్ళైతే, లేదు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉందనుకోండి, కొంచెం కిందిది ఎక్కువ తక్కువ అయ్యి కనబడకుండా ఉండే ఉంటే మీరు ఇష్టం వచ్చినట్టు కట్ చేసేసుకుంటే మళ్ళీ తర్వాత స్టిచ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వెనకాల భాగం ఉంది కదా, ఇప్పుడు ఈ వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి.
మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఇదిగోండి ఇవి రెండు నెక్ దగ్గర ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి నెక్ మొత్తం. ఎందుకంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అయిందనుకోండి మళ్ళీ స్టిచ్ చేసినాక ప్రాబ్లం అవుతుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే కరెక్ట్గా ఇలా తీసేసుకోండి. అండ్ అదేవిధంగా మనం లైనింగ్కి మార్క్ చేసేసుకున్నాం కదా, ఆ లైనింగ్కి నెక్ ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నామో ఆ నెక్ లైన్ దగ్గరికి నెక్ ఉండాలి. ఈ పాయింట్ దగ్గర ఇప్పుడు నేను నా రైట్ హ్యాండ్ ఫింగర్ చూపించినా చూడండి, అక్కడ వరకు ఉండాలి. So same as it is ఉంది, పైన కొంచెం అయితే ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం. కొలత బ్లౌజ్ది మన ఎంబ్రాయిడరీ అయితే సేమ్ ఉంది, చూసుకోండి ఒకసారి. నెక్ మనం లైన్ ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడి వరకు అయితే ఉంది. సో దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే వేరే వాళ్ళు నన్ను కటింగ్ చేయమని అడిగితే నేను కటింగ్ చేసి ఇచ్చిన. స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేయను. నెక్స్ట్ నెక్స్ట్ టైం నేనైతే ఎంబ్రాయిడరీ కానీ మొగ్గం బ్లౌజ్ కానీ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేయడానికి నేను చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ ఇంత ఎక్కువ వచ్చింది కదా, మరి సైడ్కి ఇంత ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ మిడిల్లో ఒక కుట్టు అనేది ఫస్టే వేసేసుకోవాలి, లేదంటే ఎక్కువ అయిపోతుంది, బ్రాడ్ అయిపోతుంది. మిడిల్లో ఒక కుట్టు అనేది వేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది.